హాయ్ అండి, welcome to Jyothi Royals.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
వీడి యాక్షన్ చూసి ఎవరు మోసపోకండి. వీడు చూడండి ఇట్లా సైలెంట్గా ఎందుకు పడుకున్నాడు తెలుసా? నేను చలిగా ఉందని చెప్పి టీ షర్ట్ వేసాను. ఆ టీ షర్ట్ లాగేయటానికి అని చెప్పి ట్రై చేస్తున్నాడు. టీ షర్ట్ వేసేసి లైట్లన్నీ ఆఫ్ చేశా. అయినా వీడు ఏం చేస్తున్నాడు అని చెప్పి చూస్తుంటే టీ షర్ట్ తీయటానికి ట్రై చేస్తున్నాడు. సర్లే వీడియో తీద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. దోమలు ఉన్నాయని చెప్పి కొంచెం వాటి చుట్టూ దోమలు ఉంటే చంపేస్తున్నా. వాడు నేను వీడియో తీస్తున్నా అని చెప్పి తెలిసి షర్ట్ కొరకటం ఆపేసి ఇంకా అట్లా కూర్చున్నాడు అనమాట. వాడు వేషాలు చూడండి ఎట్లా ఉంటాయి. ఇంక ఎట్టాగో వీడియో తీసేస్తున్నానులే అని చెప్పి ఇంకా షర్ట్ కొరికేస్తా ఉన్నాడు.
ఏంటి మమ్మీ వీడియో తీస్తావు నన్ను? నాకు షర్ట్ వేసావు, నాకేమన్నా ఏదో లాగుంది, నాకు ఇష్టం లేదు, తీసేసేయి. ఇస్తే నేను కొరికేసి చించేస్తాను. నువ్వేమన్నా ఇట్లా పైన వేస్తే ఎట్లాగా?
చలి పుడుతుందని కదరా రాక్సీ నీకు షర్ట్ వేసింది, ఎందుకు పీకేసేది?
నాకు చలి ఏంటి మమ్మీ, నేను హాయిగా ఉన్నాను, నాకేం చలి పుట్టట్లా. నాకు షర్ట్ తీసేసేయి మమ్మీ, బాగాలేదు. నాకు తీసి ఇచ్చావనుకో నేను వాటిని చింపి చింపి పెడతాను. చింపి చింపి కొరికేసి అప్పుడు నిద్రపోతాను మమ్మీ. నాకు ఫస్ట్ షర్ట్ తీసే మమ్మీ. తీద్దామంటే రావట్లేదు ఇదేమో. మమ్మీ చూస్తుంది, కొట్టేసిద్ది తీస్తేనేమో. రావే.
షర్ట్ కనుక తీసావంటే కర్ర ఇరిగిపోద్ది నీకు. షర్ట్ వేసుకో, వీడియో తీస్తున్నాను తెలుసు కూడా. దోమలు చూడు ఎట్లా తిరుగుతున్నాయో, దోమలు కుట్టవా?
ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? నాకు దోమలు కుట్టే చూడు ఎట్లా పట్టేస్తున్నాను, దోమల్ని చంపేస్తున్నాను. నాకొద్దు మమ్మీ ఈ షర్టు, కావాలంటే నువ్వు వేసుకో తీసుకొని.
నేను వేసుకోవాలరా, నీకు ఎటకారాలు ఎక్కువైపోతున్నాయిరా బాగా. నేను వేసుకోవాలంట, నోరు మూసుకొని ఉంచుకో.
నాకొద్దు పో మమ్మీ, ఈ టీ షర్ట్ వద్దు ఏమొద్దు, నాకేదో లాగుంది వేసుకుంటే. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్, నాకు టీ షర్ట్ ఎందుకు? హ్యాపీగా పడుకుంటా, కింద చల్లగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. నాకెందుకు ఈ టీ షర్ట్లన్నీ? మా అమ్మ చూడండి ఒక కర్ర పట్టుకుంది. ఈ కర్ర చూస్తేనే నాకు భయం. ఒక్క దెబ్బేసిందా సుర్రమంటది, బళ్ళు నొప్పి పుట్టిద్ది ఈ కర్ర అయితే. నేను ఎప్పుడైనా చెప్పిన మాట వినలేదా? ఈ కర్రతోటే కొట్టిద్ది.
కొట్టకపోతే మనం మాట విన్నాం కదా, ఒక్క దెబ్బ చాలు మాట వినేస్తాం. అమ్మో, ఈ కర్ర అంటేనే నాకు భయం అసలు. మమ్మీ, ఆ దోమలు బయట తీసుకొచ్చు, నాకు పెట్టి సురుక్కుమనిపించావనుకో నాకేం భయం వేస్తుంది. తీసేయి ఆ దోమలు బయట వద్దేమొద్దు, నేను చంపేసుకుంటా నా దగ్గరికి వచ్చిన దోమల్ని. నువ్వు పడుకోపో మమ్మీ, నేను ఇట్లా కొరికేసి కొరికేసి నేను పడుకొని నిద్రపోతాను, పడుకోపో.
నేనైతే పడుకోనురా. నువ్వు ఇవాళ కనుక ఆ షర్ట్ తీసేసావంటే చించావా నీకు దెబ్బలు పడతాయి చెప్తున్నా. షర్ట్ చించావంటే నీకు పడిందే ఇవాళ. కాము పడుకో, చలిగా ఉందిలే అని చెప్పేస్తే రే ఇట్ట చేసేస్తాడో చూడు. ఇది చెప్పిన మాట వినాలట్టాగా.
సర్లే మమ్మీ, నేను చింపనులే కానీ నువ్వు వెళ్ళి పడుకోపో, వీడియో ఆపేసేయి ఫస్ట్. నన్ను కొట్టకు మమ్మీ, ఆ కర్ర చూస్తేనే నాకు సుస్సు వస్తుంది, ఎక్కడ కొట్టేస్తావు నన్ను భయం. ఇప్పుడు టైము 11 అయిపోయింది, నువ్వు పడుకో. ఇంకా ఈ టైంలో కూడా నా మీదే ఫోకస్. ఆ వీడియో ఎత్తుకొచ్చి పెడతావు, నాకు టీ షర్ట్ వేసావు, వదిలేయచ్చు కదా, నేను పడుకుంటాను కదా. ఇంకెళ్ళి మమ్మీ పడుకోపో.
ఈరోజు నువ్వా నేనా తేల్చుకోవాలా. నువ్వు కనుక కొరికి టీ షర్ట్ తీసేసావా నీకు పడినయ్యే. టీ షర్ట్ అయినా తీసేస్తా కానీ నీకు మటుకు కొరకనివ్వనరా ఇవాళ.
ఏందో ఈ పిచ్చి మమ్మీ చెప్తే వినదు. నాకేమన్నా ఈ ఒంటి మీద ఉంటే ఏదోలా ఉంది. ఏమో లేని ఫ్రెండ్స్, నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నాం కానీ ఎవరు కూడా చూడట్లేదు. మా మమ్మీ ఎందుకు లేరా ఆపేసేస్తాలే వీడియోస్, ఎవరు చూడట్లేదు అంటుంది. ఏం చేస్తాంలే ఫ్రెండ్స్, కొన్ని వీడియోస్ అయితే తీసి పెడుతున్నాము, కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు కదా. ఇదేమో లాగుతుంటే రావట్లేదు, వచ్చి తొందరగా వచ్చేసేయి, ఇప్పేసేస్తాను. ఇట్టాగే లాగాల, ఇట్టాగే లాగాల. దా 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 వచ్చేసేయ్.
ఈ షర్టు వినాయక చవితి అప్పుడుదండి, అది ఉంటే వేశాను వీడికి. ఇంకా చిన్న సైజు మా వాళ్ళకి సరిపోదని చెప్పి వినాయక చవితి అప్పుడు మా ఊర్లో షర్ట్లు పంచితే అవి వాళ్ళు వేసుకొని ఇంక తీసినాయి అనమాట. అది వేసాను, అస్సలు కుంచుకోవట్లేదు. చూడండి ఎట్లా చేస్తున్నాడు.
మమ్మీ, ఇట్ట మసాజ్ చేస్తుంటే చాలా బాగుంటుంది మమ్మీ, మసాజ్ చేయి. కొంచెం సేపు ఉంచుకుంటానులే మమ్మీ, తీసేస్తాను, నాకొద్దు ఈ టీ షర్టు. కావాలంటే నువ్వే ఇప్పేసేయలే మమ్మీ. కొంచెంసేపు మసాజ్ చేసేసి నా టీ షర్ట్ తీసేసావనుకో, నేను పడుకొని నిద్రపోతాను. నాకేదోలాగుంది ఇది వేసుకుంటే.
సర్లేరా, నీకు నాకు ఎందుకు గొడవ, తీసేస్తానులే టీ షర్టు. హాయిగా పడుకో, నిద్రపో. నీకేదో చలి పుడుతుందని చెప్పి నేను వేస్తే నువ్వేమో నాకు ఇది వద్దని చెప్పి చించేస్తున్నావుగా, ఎందుకులే పడుకో.
ఏమో లేని ఫ్రెండ్స్, మాకంటే టీ షర్ట్లు షర్ట్లు అలవాటు లేదు, మాకెందుకు ఇవన్నీ. కమ్మంగా పడుకొని నిద్రపోతామైతే చల్లంగా, దోమలు లేవు ఏం లేవు. ఏమో లేని ఫ్రెండ్స్, వెళ్తా వెళ్తా ఒక లైక్ కొట్టిపోండి, ఇంకా కొంతమంది చూస్తారు మీరు లైక్ కొడితే. ఇంక ఈ రోజుకి వీడియో అయితే ఇదే. Bye friends.